వరల్డ్ ఒలింపిక్స్ డే సందర్భంగా తుని రాజా గ్రౌండ్లో ఒలింపిక్ రన్ నిర్వహించారు. జాబేజ్ మాస్టర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
తుని రాజా గ్రౌండ్లో ఒలింపిక్ రన్ ఘనంగా జరిగింది. విశ్రాంత ఉపాధ్యాయులు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ సభ్యులు జాబేజ్ మాస్టర్ పట్టణ ప్రముఖులతో కలిసి సోమవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జాబేజ్ మాస్టర్ మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఒలింపిక్స్ రన్లో పాల్గొన్న విద్యార్థులకు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ తరఫున సర్టిఫికెట్ల పంపిణీ జరుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించుకోవాలన్నారు. Tennis ball cricket association president Kalidindi Satyanarayanaraju, Victor Babu, Prashanth Reddy, Lakshmi Bhavani, Suresh S Annavaram ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వరరావు, గర్ల్స్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు జయంతి, ఆటియా బాటియా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ, అధిక సంఖ్యలో విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ కూడా ఇంటర్నేషనల్ ఒలింపిక్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గత పది సంవత్సరాలుగా తునిలో ఒలింపిక్ రన్ మనం నిర్వహిస్తా ఉన్నాం. ఈ సంవత్సరము మరి కొంత వర్షాభావం ఆలస్యమైంది. అయినప్పటికీ పిల్లలు ఆయా పాఠశాల నుంచి పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. ప్రధాన ఉపాధ్యాయులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా పిల్లల్ని తీసుకొచ్చారు. వారందరికీ కృతజ్ఞతాస్తులు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మరి ఇంటర్నేషనల్ ఒలింపిక్ డే సందర్భంగా మరి రన్ నిర్వహించడం జరుగుతుంది. దానికి డిస్ట్రిక్ట్ ఒలింపిక్ అసోసియేషన్ వారి సర్టిఫికేట్స్ మరి ఇవన్నీ ప్రొవైడ్ చేశారు. మనకి ప్రతి సంవత్సరం ఇస్తా ఉన్నారు. ఈ సంవత్సరం కూడా సర్టిఫికేట్స్ ఇచ్చారు. పార్టిసిపేట్ చేసే పిల్లలందరికీ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. రానున్న రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో మరి ఒలింపిక్ స్పోర్ట్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ గేమ్స్ కూడా మన భారతదేశం పాల్గొంటా ఉంది. గతంలో కూడా మరి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఇరవై ఎనిమిది మెడల్స్ వచ్చినాయి. మరి మన దేశంకి ఇది గర్వకారణంగానే భావించవచ్చు. అయినప్పటికీ ఇంకా కొంత వెనుకబాటు కలిగి ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మనకు ముఖ్య అతిథులుగా మరి కలిదిండి సత్యనారాయణ రాజు గారు, ఒలింపిక్ అసోసియేషన్ మెంబరు, అలాగే tennis ball cricket association president, వ్యవస్థాపకులు, ఆయన ఆది నుండి చేదోడు వాది నుండి ఇక్కడ కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి సపోర్ట్ చేస్తా ఉన్నారు. అలాగే ఆటియాబాటియా అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు, నోబుల్ ఐటీఐ కరస్పాండెంట్, వారు కూడా ఆట్యాపాట్యా మరి స్టేట్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ వారి ఆధ్వర్యంలో, రాజుగారి ఆధ్వర్యంలో మరి టెన్నిస్ బాల్, క్రికెట్ ఇవన్నీ నిర్వహించడం జరుగుతా ఉంది. దీనికి వీరందరూ మనకి ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ వచ్చేవారు. అలాగే మరి సూరవరం హై స్కూల్ గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు వెంకటేశ్వరరావు గారు, గర్ల్స్ హై స్కూల్ ప్రధాన గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు జయంతి గారు మన మధ్యకు వచ్చారు. అలాగే రెడ్డి గారు, ఆయా డిపార్ట్మెంట్స్ చెందినటువంటి ముఖ్యులు కూడా మనకు వచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమం ఈ రీతిగా వాతావరణం అనానుకూలంగా ఉన్నా సరే పిల్లలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వచ్చిన ప్రతి ఒక్కరికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తాను. Thank you.